Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈరోజు సంకటహర చతుర్దశి. సంకటహర చతుర్దశి అనగానే మనకు సంకటాలన్నీ తీర్చే ఆ వినా విఘ్నేశ్వరుడు మనకు గుర్తొస్తాడు. ఆయన్ని ఆరాధించిన పక్షంలో తప్పకుండా మనకున్న ఎలాంటి అడ్డంకులైనా తొలగిపోతాయి. అంతేకాకుండా ఎలాంటి కోరికైనా తీరుతుంది. విద్య, ఉద్యోగం, కళ్యాణం, సంతానం అంటూ ఏదైనా సరే నిర్విఘ్నంగా నిర్వహించి మనకు జరిపించే విఘ్నేశ్వరుడి అనుగ్రహం పరిపూర్ణంగా దొరికే ఒక అద్భుతమైన మంత్రం అనేది ఇప్పుడు మీతో షేర్ చేయబోతున్నానండి. ఈ మంత్రాన్ని ఒక ఇరవై ఏడు సార్లు కంపల్సరీగా ఈ సంకటహర చతుర్దశి రోజు మీరు చెప్పుకున్నట్లయితే మీకున్న సమస్యలన్నీ తొలగిపోతాయి. అంతేకాకుండా మీరు ఏ పని అయితే చేస్తున్నారో ఆ పనిలో అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. తొలగిపోయి ఆ యొక్క పని మంచిగా పూర్తవుతుంది. అంతేకాకుండా ఒక కోరిక బేస్ చేసి మీరు ఈ మంత్రం పఠించినప్పుడు తప్పకుండా మీ కోరిక అనేది ఒక మీ కోరిక అనేది తీరిపోతుందండి. ఇక ఆ మంత్రం ఏంటి, ఎలా చెప్పాలి, ఎప్పుడు చెప్పాలి, నియమాలు ఏంటి అనేది పూర్తిగా ఈరోజు మీతో ఈరోజు షేర్ చేయబోతున్నాను. ఈ మంత్రం చూడబోయే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక మనకు ఈ సంకటహర చతుర్దశి ఈరోజు అంటే ఇరవై ఆరవ తేదీ ఉదయాన్ని నుంచి ఉదయం వచ్చి మనకు ఐదున్నర నుంచి మరుసటి రోజు అంటే ఇరవై ఏడవ తేదీ మనకు ఉదయం ఐదున్నర వరకు ఈ సంకటహర చతుర్దశి తిథి అనేది ఉందండి. మనం ఈ కాలంలో ఎప్పుడు కూడా ఏ పూజ చేసుకోవాలన్నా, గుడికి వెళ్ళాలన్నా, మంత్రాలు పఠించాలన్నా కూడా ఈ సమయాన్ని మనం పాటించవచ్చు అన్నమాట. ఇప్పుడు చెప్పబోయే మంత్రం మీరు తెల్లవారి అందరికీ కుదరదు కాబట్టి ఈరోజు ఇరవై ఆరవ తేదీ రాత్రి పడుకునే లోపల ఎప్పుడైనా కూడా ఈ మంత్రాన్ని జపించవచ్చు అన్నమాట. ఒకవేళ ఈ మంత్రాన్ని మీరు పఠించే చూసే టైంకి ఇచ్చి మీరు ఒకవేళ నాన్ వెజ్ తినేస్తున్నారు అన్న పక్షంలో చక్కగా స్నానం చేసేసి తర్వాత ఈ మంత్రాన్ని సాయంత్రం కూడా పఠించవచ్చు అన్నమాట. ఒకవేళ తల స్నానమే చేయాలని ఏం లేదండి, ఒంటికి స్నానం చేసేసి తల్ల ఒక మూడు సార్లు నీళ్ళు అనేది చల్లుకొని తర్వాత మీరు ఈ మంత్రాన్ని పఠించవచ్చు. ఈ మంత్రాన్ని పఠించడానికి మనకు ఒక ఇరవై ఏడు సార్లు పఠించవలసి ఉంటుంది. మీరు కౌంటింగ్ కోసం ఏదైనా జపమాల అనేది తీసుకోండి, లేకపోతే ముడి శనగలు ఉంటాయి కదా, అవి ఒక ఇరవై ఏడు తీసుకొని ఒక్కొక్క మంత్రానికి లెక్కిస్తూ కూడా వేసుకోవచ్చు. కౌంటింగ్ అనేది చాలా ముఖ్యం అన్నమాట. మీ పూజ గదిలోనే చెప్పుకోవాలంటే అలా ఏం కాదండి, మీరు ప్రశాంతంగా కొంచెం మనకు పీస్ఫుల్గా ఒక ప్లేస్ అనేది ఉంది, ఎవరో లేరు అన్న అన్న ప్లేస్లో వచ్చి కూర్చొని చక్కగా కూడా పఠించుకోవచ్చు. ఇక ఒకవేళ మీరు పీరియడ్స్ ఆడవాళ్ళు అయితే పీరియడ్స్ టైం అయినారు అన్నప్పటి నుంచి ఖచ్చితంగా ఈ మంత్రాన్ని జపించవద్దండి.
ఈ మంత్రాన్ని ప్రతిరోజు కూడా జపించుకోవచ్చు అనమాట. ప్రతిరోజు మనం పఠించే పక్షంలో మనకు ప్రతిరోజు ఏదో ఒక పని వచ్చి మనం చేసుకుంటూ ఉంటాం. ఆ పని మంచిగా మనకు సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ ఉంటాం. అలాగా మనం చేసే పనిలో ఎలాంటి ఆటంకాలు లేకుండా చేసే ఈ వినాయకుడి అద్భుతమైన మంత్రం అన్నమాట. ఇక ఆ మంత్రం ఏంటి అంటే నేను స్క్రీన్ మీద ఇస్తాను, చూడండి ఫ్రెండ్స్. ఈ స్క్రీన్ మీద ఉన్న మంత్రాన్ని మీరు ఒక స్క్రీన్ షాట్ కూడా తీసి పెట్టుకోండి, మీరు చదువుకోవటానికి కూడా వీలుగా ఉంటుంది. చాలా అనుకూలమైన ఒక ఈజీ అయిన పదాలే కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చదువుకోవచ్చండి. మనకు కౌంటింగ్ అనేది ముఖ్యం. కౌంటింగ్ కోసం డైమండ్ కలకండ కానీ లేదా మీరు ముడిశనగలు కానీ ఒక ఇరవై ఏడు తీసుకొని మీరు కౌంటింగ్ చేస్తూ ఈ మంత్రాన్ని చెప్పండి. ఇక ఆ మంత్రం ఏంటి అంటే, ఓం వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం గురుమే దేవ కర్వ సర్వకార్యేషు సర్వదా. ఓం వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం గురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. ఈ యొక్క మంత్రాన్ని మీరు ఖచ్చితంగా ఇరవై ఏడు సార్లు అనేది పఠించే తీరండి. ఈ పఠించిన పక్షంలో మీకున్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. మీరు ఏదైనా సరే చిక్కుల్లో ఉంటే ఆ చిక్కులన్నీ కూడా విడిపోతాయి. ఒక కోరికని బేస్ చేసి మీరు ఈ మంత్రం పఠించినప్పుడు ఆ కోరిక తప్పకుండా తీరిపోతుంది. ఒక ఇరవై ఏడు రోజులు కంటిన్యూగా కూడా మీరు స్నానం చేశాక పఠించిన పక్షంలో మీకు ఎలాంటి కోరికైనా తీరిపోతుంది. చిన్న చిన్న కోరికలు అంటే విద్య, ఉద్యోగం, అలాగే ఏదైనా సరే మీకు ఉన్న కోరిక అనేది అట్లాంటివైతే మాత్రం వెంటనే తీరిపోతాయండి. ఇంకా కొంచెం సంతానం, వివాహం, ఇల్లు కట్టడం ఇవన్నీ కొంచెం లేట్ ప్రాసెస్ కాబట్టి వాటికైనా అనుకూల పరిస్థితి మీకు ఏర్పడటం, వాటికి కావలసిన శుభవార్త మీకు అందజేయడం అందడ అందడం అనేది జరుగుతుంది. కాబట్టి ఒక కోరిక తీరాలి అనుకున్న వాళ్ళు కంటిన్యూగా ఇరవై ఒక్క రోజు పఠించి చూడండి. మీ లైఫ్లో ఎంత అద్భుతమైన మార్పు అనేది వస్తుందో మీరే గమనిస్తారు. మనం ఏ పని మొదలు పెట్టాలన్నా మొట్టమొదటగా విఘ్నేశ్వరుని పూజించి విఘ్నేశ్వరుడికి మనం ఆరాధించి తర్వాతే పూజ చేస్తాం కదా. అలాంటి విఘ్నేశ్వరుడి అద్భుతమైన ఈ మంత్రాన్ని ప్రతి ఒక్కరు కూడా పఠించండి. చదువు, అట్లాగే మీ కోరికలు, ఉద్యోగం ఇలాంటివే కాదండి, అప్పుల బాధ, అప్పుల నుంచి మనం బయటపడాలన్నా కూడా విఘ్నేశ్వరుడు అనుగ్రహం పూర్తిగా ఉంటే తప్పకుండా మీరు ఆ అప్పుల బాధ నుంచి బయటపడి ఆ ఆర్థిక ఇబ్బందులు తొలగి మీరు ఆర్థికంగా మంచి స్థాయికి అనేది కూడా చేరుకుంటారు. ఇక ఈ మంత్రాన్ని మీరు ప్రతిరోజు పఠించి మంచి ప్రయోజనం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఖచ్చితంగా వచ్చి పరిశుభ్రంగా పవిత్రంగా ఉండేటప్పుడే ఈ మంత్రాన్ని పఠించాలి కాబట్టి నియమ నిబంధనలు అనేది కంపల్సరీగా పాటించాలి. ప్రతిరోజు అన్నప్పుడు మాకు వీలు పడదు అనుకున్న వాళ్ళు ఉదయాన్నే స్నానం చేశాక ఒక ట్వంటీ సెవెన్ టైమ్స్ అనేది చదివి చెప్పుకొని తర్వాత ఆల్రెడీ మీ పనులు అనేవి మీరు చేసుకోవచ్చు. అదేవిధంగా ఈరోజు సాయంత్రం లోపల ఒకవేళ మీరు గుడికి వెళ్ళగలరు అనుకుంటే గరిక గరిక కానీ తెల్ల జిల్లేడు కానీ మీకు దగ్గరలో ఎక్కడైనా ఉన్న అమ్ముతున్నా కొని విఘ్నేశ్వరుడికి అనేది ఇవ్వండి. ఆయనకు అలంకరించినప్పుడు ఆ పుణ్యం అనుగ్రహం అనేది తప్పకుండా మీకు కలుగుతుంది. అదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.